హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇది వచ్చేసి ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. సో మార్నింగ్ లేవగానే అయితే ఇల్లు అయితే ఊడ్చి తూడ్చి ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. నేనైతే డైలీ మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే రూమ్స్ అన్నీ క్లీన్ చేసేసుకుంటాను అనమాట. ఆ తర్వాతే వంట పని స్టార్ట్ చేస్తాను. ఇంకా మా బాబు ఊరికే బయటకు వెళ్తున్నాడు అని అయితే డోర్ వేసేస్తాము, ఎందుకంటే డోర్ తీయగానే స్టెప్సే ఉన్నాయి కదా, సో పడితే ప్రాబ్లం అనేసి మేమైతే ఎప్పటికీ డోర్ అయితే పెట్టి ఉంచుతానన్నమాట. ఇంకా ముగ్గులు కూడా అన్నీ చూపించేస్తున్నాను. స్టెప్స్ అవన్నీ క్లీన్ చేశాను అండ్ అలాగే రైలింగ్స్ కూడా తూడ్చేసాను అనమాట. ఇంకా ఈ ఫ్లవర్స్ వచ్చేసి ఈరోజు మా గల్లీలో వినాయకుడు ఉంటాడు. సో అది సాటర్డే నిమజ్జన అయితే పూజ చేయించుకుందాం అనేసి అయితే బనానాస్, కొబ్బరికాయ, అలానే పూలదండ, పూలు తెప్పించాను. ఇంకా అలానే టమాటోస్ లేవు ఇంట్లో, సో టమాటోస్ కూడా తీసుకొచ్చారనమాట. ఇంక ఇక్కడైతే ఫస్ట్ బాబు కోసం అయితే సిర్లాక్ పెడదామనేసి వాటర్ అయితే హీట్ పెడుతున్నాను అండ్ అలాగే టీ కూడా పెట్టేద్దాం అన్నట్టుగా అయితే చేస్తూ ఉన్నాను. ఇంక ఈరోజు వచ్చేసి లంచ్లోకి టమాటో పప్పు అయితే వండుదాం అనుకుంటున్నాను, ఎందుకంటే వెజిటేబుల్స్ ఏం లేవని చెప్పాను కదా. సో ఈ సండే అయినా సరే మార్కెట్కి వెళ్ళాలన్నమాట. నేను టూ వీక్స్ బ్యాక్ మార్కెట్లో ఏమంటారు అల్లం వెల్లుల్లి తీసుకున్నాను. అవి అసలు వెళ్ళడానికి కూడా టైం లేదు, బర్త్డే టెన్షన్లో పడి ఇంకా అల్లం మొత్తం ఎండిపోయిందనమాట. ఇంకా దాన్ని అయితే వేస్ట్గా పారేయాల్సి వచ్చింది. అంటే టీలో వేసుకోవచ్చు, బట్ కాకపోతే నాకు టీలో అల్లం వేస్తే అయితే తాగడం ఇష్టం ఉండదన్నమాట. సో అందుకనేసి ఇంకా అది అలా వేస్ట్ చేసి పాడేసాము. ఇంకా వెల్లుల్లి అయితే వలిచినవే ఉన్నాయి. ఇంకా అల్లమైనా తీసుకొని రెండు కలిపి పట్టాలి, లేదు అంటే ఇంకున్న వెల్లుల్లిని పప్పులో వేసేయడానికి యూజ్ చేసుకొని కొత్త అల్లం వెల్లుల్లి అయితే తీసుకొని పేస్ట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే లేదు. అల్లం వెల్లుల్లికి వచ్చిన కష్టాలు ఇవి మా ఇంట్లో. ఇంకా నెక్స్ట్ నేను బాబుకి తినిపిస్తూ ఉన్నాను. ఇంకా మా హస్బెండ్కి టీ పెట్టండి అంటే మా హస్బెండే టీ పెట్టేశారు. పర్లేదండి, చాలా సపోర్టివ్గా ఉంటారు మా హస్బెండ్ ఇంట్లో, ఫుల్ సపోర్ట్ చేస్తారనమాట. ఏ వర్క్ ఉన్నా ఇది చెయ్యండి అంటే ఆహా అనకుండా చేసేస్తారనమాట. సో తను అలా చేయడం వల్లనే నాకు మార్నింగ్ టైంలో ఎక్కువ ఇబ్బంది అనిపించదనమాట. ఇంకా నేను అతను అంటే ఇక్కడ మేము ఈరోజు పాలే తాగాము, ఎందుకు అంటే టీ పౌడర్ లేదు, మళ్ళీ పంపించడం ఇష్టం లేక ఇంకా పాలు తాగిద్దాంలే అంటే తను చక్కెర వేసేసి పాలైతే మరగబెడుతున్నాడు. ఇంకా నేనైతే ఇక్కడ టమాటో పప్పు కోసం టమాటోస్ అవన్నీ కట్ చేసి పొయ్యి మీద వేసేసి వెళ్ళాను అనుకోండి, నేను వచ్చేలోపు అది బాగా ఉడికిపోతుంది కదా. అండ్ అలాగే అంగన్వాడీ నుండి కాల్ వస్తుందన్నమాట. ఈ మంత్ ఎగ్స్ తీసుకోలేదు నేను. అయితే తనేమంటారంటే సిక్స్ టు టెన్ లోపే రావాలి, అంటే ఆ డేట్స్ లోపు రావాలి, లేకపోతే ఎగ్స్ ఇవ్వను, యాబ్సెంట్ వేస్తాను అంటారు. అయితే మా బాబు బర్త్డే ఎయిత్కి ఉండే కదా, సో మేము ఫిఫ్త్కే విలేజ్కి వెళ్ళిపోయాం, నాకు వెళ్ళడం కుదరలేదు. సో మేము రిటర్న్ టెన్త్కి వచ్చాం కదా, ఆ రోజైతే నాకు కాల్ చేసింది అంగన్వాడీ టీచర్, కాకపోతే నేను మర్చిపోయాను అనమాట. ఇంకా వెళ్దామనేసి ఫ్రైడే అనుకున్నాను, బట్ ఫ్రైడే కూడా కుదరలేదు, మా హస్బెండ్కి డ్యూటీ టైం అయిపోయిందనేసి ఊరుకున్నాను. అంటే బాబుని ఎత్తుకొచ్చి ఎత్తుకొని నేను వెళ్ళొచ్చు, కాకపోతే నాకు ఇబ్బంది అవుతుందని నేనైతే వెళ్ళలేదన్నమాట.
సో ఈరోజు వాయిస్ ఓవర్లో ఏదైనా మిస్టేక్స్ ఉంటే, అంటే ఏవైనా సౌండ్స్ మిమ్మల్ని ఇరిటేట్ చేస్తుంటే ప్లీజ్ అండి ఇగ్నోర్ చేయండి. ఎందుకంటే ఇంట్లో వాయిస్ ఓవర్ ఇద్దామంటే మా బాబు అస్సలు పడుకోలేదు, ఒకటే అల్లరి చేస్తున్నాడు. ఇంకా అలా అని పైకి వచ్చి వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఇక్కడేమో బ్యాండ్ సౌండ్లు తెగొచ్చేస్తున్నాయి. అంటే వినాయకుడి నిమజ్జనాలు చేస్తారు కదా, సో అలా. ఇంకా ఈరోజు మా గల్లీలో వినాయకుడు కూడా వెళ్తున్నాడు. ఈరోజు అంటే సాటర్డే రోజు అనమాట. ఇంకా కొద్దిసేపు అయితే ఆ బ్యాండ్ కూడా స్టార్ట్ అవుతుంది. సో అది స్టార్ట్ కాకముందే వాయిస్ ఓవర్ ఇచ్చేద్దాం అన్నట్టుగా ఇంకా పైకి వచ్చి అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో వాయిస్ ఓవర్కి వచ్చే కష్టాలు ఇవన్నమాట. ఇన్ కేస్ నేను ఇంట్లో ఉండి వాయిస్ ఓవర్ ఇద్దామనుకున్నా మా బాబు వింటాడు, నేను ఏం మాట్లాడుతున్నాను ఇలానే చూస్తాడు. చూసి చూసి ఒకటేసారి వదిలేస్తాడనమాట. ఇంకేం చేయాలి, మళ్ళీ అది డిలీట్ చేసి మళ్ళీ కొత్తగా వాయిస్ ఓవర్ ఇవ్వాలి. సో we నేను వాయిస్ ఓవర్కి కూర్చున్నానంటే మినిమం లేదన్నా ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ అయినా అయిపోతుందండి. అలా అల్లరి చేస్తూనే ఉంటాడు. అంటే ఫస్ట్ చెయ్యడు, నేను చాలా లెందీగా వాయిస్ ఓవర్ ఇస్తాను అప్పుడే చేస్తాడు. మళ్ళీ నేను అదంతా డిలీట్ చేసేయాలి, అంత కష్టం అన్నమాట వాడితోటి. అందుకే మ్యాక్సిమం వాడిని ఈవినింగ్ ఫోర్ టు ఫైవ్ ఆ మధ్యలో పడుకోబెట్టేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తాను అనమాట. వాడు ఆడేటప్పుడే నేను ఎడిటింగ్ మొత్తం చేసి పెట్టుకుంటాను డ్రాఫ్ట్లో పెట్టి. ఇంకా వాడు పడుకోగానే నేనైతే వాయిస్ ఓవర్ ఇచ్చేస్తాను. బట్ ఈరోజు ఏంటో ఏమో మరి అస్సలు పడుకోవట్లేడు. ఇంకా అలా అని చెప్పి మళ్ళీ లేట్ చేస్తే నాకు అసలే ఇవ్వడం కుదరదు వాయిస్ ఓవర్. అలా అని చెప్పేసి ఇంకా పైకి వచ్చేసి అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మీకు ఏమైనా చిన్న చిన్న సౌండ్స్ వస్తే అయితే ప్లీజ్ అండి ఇగ్నోర్ చేయండి. అండ్ ఇక్కడైతే పాలు వేసేసుకొని మా హస్బెండ్కి ఒక పాలది కప్పిచ్చేసాను. అండ్ నాదైతే సైడ్కి పెట్టాను. ఇంక ఇలా వాటర్ మరగబెట్టి చల్లేసి పాలు వేడి చేస్తే పగలవు కదా, సో అందుకనేసి వాటర్ హీట్ చేస్తున్నాను ఆ బౌల్లో. అండ్ ఈ ఫ్లాస్క్లో వచ్చేసి పాలు మొత్తం పగిలిపోయాయి నైట్వి, అసలు నిండా నిండా చేశానండి, ఆ మొత్తం పగిలిపోయాయి. మరి ఫ్లాస్క్ క్లీన్ చేయలేదో మరి లేక గిన్నె ప్రాబ్లమో అర్థం కాలేదు. సో అందుకని ఇంకా అన్నీ అయితే నీట్గా తోమేస్తున్నాను. ఇంకా అలా సింక్లో వాటర్ ఉన్నాయి గలీజ్గా అంటారేమో, అది మాకు సింక్ ప్లా ప్రాబ్లం ఏమో లేదా ఆ సింక్ అలానే ఉంటాయో నాకు తెలీదు. ఏంటి అంటే మనం ఆ మధ్యలో ఉన్నది తీస్తేనే గిన్నె వాటర్ కిందికి వెళ్తాయి. అలా అని ఒకేసారి తీసేస్తా తీసేసామనుకోండి సింక్ కింద నుండి మొత్తం ఇంట్లోకి వచ్చేస్తాయి అన్నమాట. సో ఇంకా అలా చూస్తూ మెల్లమెల్లగా మెల్లమెల్లగా తీయాలి, లేదా వెళ్తాయి, కాకపోతే చాలా స్లోగా వెళ్తాయి. సో ఇక్కడ కూడా మీకు అదే కనిపిస్తుంది. ఇంకా అలా జామ్ అయ్యాయి కానీ నేను ఇవన్నీ క్లీన్ చేసుకున్న తర్వాతకైతే తీసేసాను. ఇంకా అలాగే ఫ్లాస్కులు క్లీన్ చేశాను కదా ఎలాగో అన్నట్టుగా. ఇంకా మా హస్బెండ్ లంచ్ బాక్సెస్ కూడా క్లీన్ చేసి ఎండలో అయితే ఆరబెడతానన్నమాట కట్టే వరకు. ఎందుకు అంటే అన్నం మళ్ళీ పాచిపోతుంది కదా బాక్సెస్ పచ్చిగా ఉంటే, ఇంకా అందుకని బాగా ఎండలో పెట్టేసామనుకోండి అది చక్కగా ఆరిపోతుంది. అప్పుడు మనకు అన్నం కూడా ఏం పాసిపోదన్నమాట. ఇంకా అందుకని అవి కూడా క్లీన్ చేసేసుకుని అవి అయితే ఎండలో ఆరబెట్టేశాను.
ఇంకా అలాగే హాట్ వాటర్ కొన్ని చేసుకొని అందులోనే పాల డబ్బా, వాటర్ డబ్బా అండ్ అలాగే ఫ్లాస్క్లలో కూడా హాట్ వాటర్ వేసేసి బాగా అయితే క్లీన్ చేయడానికి అయితే వదిలేసాను అనమాట. సో ఇలా చేస్తే ఏంటి అంటే బా డబ్బాలు కూడా ఫ్రెష్గా అవుతాయి అండ్ అలాగే పాలు కూడా మనకు పగిలిపోవు కదా. సో ఇంకా అలా పెట్టేసి నేనైతే టీ తా అదే పాలు తాగేసాను. ఇంకా తర్వాతకి అవన్నీ క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ కొన్ని హాట్ వాటర్ వేసి స్టవ్ పైన అయితే బాగా మరగనిచ్చాను ఆ బౌల్లో. మరిగిన తర్వాత అవి చల్లేసి అప్పుడు ఇంకా పాలైతే వేడి చేశాను అనమాట. సో నిన్నటి వీడియోలో కూడా అడిగాను కదండి, మీలో ఎవరికైనా ఈ ప్యాకెట్ పాలు బాబుకి వాడొచ్చా లేదా తెలిస్తే చెప్పండి అనేసి. సో మీకు గనక తెలిస్తే చెప్పండి, నాకైతే తెలీదు. బట్ డాక్టర్ ఆ పౌడర్ పాలు మానేయమన్నారు. సో ఏవైనా యూజ్ చేయొచ్చు అంటే నేను ఈ ప్యాకెట్ అయితే యూజ్ చేస్తున్నాను. అవి కూడా చిక్కగా ఏమి ఇవ్వను, చాలా పల్చగా ఇస్తాను. అండ్ షుగర్ అయితే చూసారు కదా మీరు ఎంత కొంచెం వేస్తానో, సో అలా అన్నమాట. ఇంకా వాడికి పాలైతే పెట్టేసి ఇంకా పప్పు కూడా బాగా ఉడకడానికి అయితే వచ్చేసింది. ఇంకా పప్పు కూడా మిదిపేసుకొని పప్పు తాలింపు వేసేద్దాం అన్నట్టుగా ఇంకా పప్పు పని కూడా చూస్తున్నాను. ఇంకా నేను అక్కడికి స్నానం అయితే చేయలేదన్నమాట. ఇంక ఈ పని చేసుకున్న తర్వాత చేద్దాం అన్నట్టుగా ఇవన్నీ వేసేసి వెళ్ళాను అనుకోండి. వచ్చిన తర్వాతకి పూజ చేసుకొని ఇంకేమైనా పనులు ఉంటే చేసుకోవచ్చు, లైక్ బట్టలు ఉతకడం అలా అన్నమాట. అండ్ అలాగే ఈవినింగ్ మా గల్లీలో వినాయకుడు రేపు నిమజ్జన అని చెప్పాను కదా, సో అక్కడైతే నేను పూజ చేయించుకుందాం అని అనుకుంటున్నాను. సో దానికోసమే మా హస్బెండ్తోని పువ్వులు, అరటి పండ్లు, కొబ్బరికాయ తీసుకొచ్చాను. అండ్ అలాగే ప్రసాదంకి అయితే పులిహోర అండ్ ఏమంటారు సేమియా అంట సారీ సేమియా అంటున్నాను, హల్వా అంటారు కదా, సో అదైతే ప్రిపేర్ చేశాను. అప్పుడు కూడా వీడియో షూట్ చేద్దామని నేను ఎక్స్పెక్ట్ చేశాను, కానీ అసలు ఆ పూజ నాకు చెప్పింది నైన్కి అవుతుందని, కాకపోతే అది ఎయిట్కే స్టార్ట్ అయిపోయింది. బట్ లక్కీ ఏంటి అంటే నేను ఎయిట్ కల్లా ప్రసాదాలు అన్నీ అయితే కంప్లీట్ అయిపోయాయి, మొత్తం రెడీ ఉన్నాను. ఇంకా అందుకనే వీడియో తీయడానికి కూడా నాకు ఎవ్వరు అక్కడ అవైలబుల్ లేరు. సో వీడియో అయితే తీయలేదు, సారీ ఫ్రెండ్స్ ఏమనుకోవద్దు. వినాయకుడి పిక్ అయితే నేను మీకు తమ్నెల్లో అయితే పెడతాను, చూసేయండి. ఇక్కడ పప్పు అయితే బాగా మెదిపేసుకున్నాను. ఇంకా పాలు కూడా వేడైపోయాయి, అవి అయితే సైడ్కి పెట్టేశాను అనమాట. చల్లారితే దానిపైన మీగడ తీసేసి ఓన్లీ పాలు మట్టుకే వేస్తాను. మీగడతో కూడా వేయొచ్చు మనం, మీగడతో వేసామనుకోండి బాబుకి పాల డబ్బా అడ్డొచ్చి పాలు అనేవి రావు కదా. సో అందుకని మీడి మీగడ అయితే సపరేట్ చేస్తాను అనమాట. ఇంకా పప్పు అయితే ఇక్కడ తాలింపు కూడా పెట్టేస్తూ ఉన్నాను. అసలు ఈరోజు నేను వీడియోకి వాయిస్ ఓవర్ కూడా ఎంత స్పీడ్గా ఇస్తున్నానో మీకే అర్థం కావాలి, ఎందుకంటే ఇక్కడ మా గల్లీలో అయితే వినాయకుడిని నిమజ్జన స్టార్ట్ చేస్తున్నారు. ఇంకా అది స్టార్ట్ అయితే నాకు ఇవ్వడం కుదరదు అన్నట్టుగా నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా ఇస్తున్నాను. సో అలా అనమాట. ఇంకా పప్పు అయితే తాలింపేస్తున్నాను. ఇంక ఈరోజు అయితే అన్నీ ఉన్నాయి, వెల్లుల్లి ఉన్నాయి, ఎండుమిర్చి అన్నీ ఉన్నాయి అన్నమాట. ఇంకా పప్పు అయితే చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఎంతైనా పప్పు చేయడంలో నేను ఎక్స్పెక్టే లేండి, అంటే మా అమ్మమ్మ వాళ్ళు ఎక్కువ పప్పే చేసుకుంటారు మా మమ్మీ వాళ్ళు. సో ఆ విధంగా నాకు పప్పు అయితే చాలా టేస్టీగా కుదురుతుంది అనమాట. ఇంకా పప్పు అయితే తాలింపు వేసేసాను. ఇంకా బాగా చిక్కగున్నా బాగుండదు కదా, సో అందుకనే పల్చగా అయితే చేశాను కొంచెం. ఇంకా బాబు కోసం కొంచెం చప్పటి పప్పు తీసాను కదా కారం వేయకముందు, అండ్ అది ఇది కలిపి అయితే బాబుకు కూడా ఈరోజు ఇదే పెట్టేశాను. కిచిడి ఏం చేయలేదు, ఎందుకంటే ఎప్పటికీ కిచిడి అలవాటు చేసినా ఇలానే మొన్న మేము ఊరు వెళ్ళాము, అక్కడ కిచిడి చేయడానికి నాకు అవైలబుల్ లేకుండే, బాబు సరిగ్గా తినలేడు. సో అలా అనమాట. అందుకే ఇంక ఇప్పటి నుంచి అన్నీ కూడా ట్రై చేద్దాం అన్నట్టుగా అయితే ఈరోజు కిచిడి అయితే స్కిప్ చేశాను. ఇంకా పప్పే ఉంది కదా అని చెప్పి మొన్న అయితే పాపడాలు తీసుకున్నాను అనమాట, వీల్స్వి. ఇంకా అవైతే వేయించుదామనేసి స్టార్ట్ చేశాను. అవి స్టార్ట్ చేశాను కానీ అది ఏంటో అండి, ఒక్కటి వేసానా అవి అసలు సరిగ్గా పొంగట్లేవు అనమాట. ఇంకా అవైతే సరిగ్గా పొంగట్లేదు. అయితే ఇంకొకటి చేసిన తర్వాతకి ఇంకా మా హస్బెండ్ అన్నాడు, నేను వేయించుతలే, అవి కొద్దిసేపు ఎండలో ఆరబెడితే మంచిగా వస్తాయి అని చెప్పాడు. ఇంకా సరే అని నేనైతే ఇంకా అది వదిలేసి, ఇంకా పప్పు కూడా మసిలిపోయింది కదా అని ఇంకా అది సిమ్లో పెట్టేసి ఇంకా నేనైతే స్నానానికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి అయితే వచ్చాను. అంటే అవి చల్లగా అయిపోయాయేమో వాళ్ళు ఓపెన్ చేసి పెట్టడం వల్ల అస్సలు వేగట్లేవు, గట్టిగా ఉంటున్నాయి. ఇంకా అలా అని చెప్పి ఇంకా నేను అక్కడితో అయితే వదిలేసి వెళ్ళిపోయాను ఇంకా స్నానానికి. ఇంకా మా హస్బెండ్ ట్రై చేశారు, ఇంకా తనకు కూడా రాకపోయేసరికి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా అవి కొద్దిసేపు ఎండలో అయితే అలా ఆరబెట్టేసి తీసుకొచ్చారనమాట. ఇంక ఎండలో ఆరబెట్టేసిన తర్వాతకైతే అవి చక్కగా వచ్చాయి. అంటే చక్కగా అంటే ఒక త్రీ ఫోరే చక్కగా వచ్చాయిలేండి, మిగతావి మళ్ళీ యాజ్ యూజువల్గా వచ్చాయి. కాకపోతే మరీ ఫస్ట్ లాగా కాదు, కొంచెం బెటర్లేండి. ఇంకా అలా అయితే అయిపోయింది. ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయ్యేసి వచ్చి ఇంకా చూడండి ఎలా చేశారో. ఇంకా పర్లేదులే ఇంతైనా వచ్చాయి. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యేసి వచ్చి పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా ఇవన్నీ ఫొటోస్ క్లీన్ చేయాలి, మరి ఎప్పుడు కుదురుతుందేమో అస్సలు అర్థం కావట్లేదు. తొందరగా లేద్దామంటేనేమో లేవడం కుదరట్లేదు. ఇంక ఇక్కడ కూడా దీపారాధన అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. చూసారు కదా బ్యాండ్ సౌండ్ ఎలా వస్తుందో, ఇగ్నోర్ చేయండి ప్లీజ్. ఇంకా బట్టలు కూడా ఉతికేసానండి. ఇంకా అవైతే ఆరబెట్టడానికి వచ్చాను. మా బాబు అయితే పడుకున్నాడు, చాలాసేపే పడుకున్నాడు. మా హస్బెండ్ తిని ఆఫీస్కి వెళ్ళిపోయి నేను గిన్నెలు తోమిన తర్వాతకైతే లేచాడనమాట. ఇంక ఈరోజు అందరు బట్టలు ఉతికారు, ఆంటీ వాళ్ళు, కింద అక్క వాళ్ళందరూ. సో ఆరేయడానికి కూడా నాకు ప్లేస్ లేదు, ఇంకా కొన్నే బట్టలు ఉన్నాయి కదా అని అలా ఉన్న దగ్గరనే అడ్జస్ట్ చేసి అయితే వేసేసాను అనమాట. ఇంకా అంటే ఆంటీ వాళ్ళు అయితే డైలీ ఏం ఉతకరు, వాళ్ళకి వాషింగ్ మిషన్స్ ఉన్నాయి కాబట్టి త్రీ టు ఫోర్ డేస్కి ఒకసారి అలా అయితే వాష్ చేస్తారు. నేనైతే డైలీ వాష్ చేస్తాను కదా, సో నాకు డైలీ అంతేం ఎక్కువ ఉండవు. చూడండి అసలు ఎన్ని బట్టలు ఉన్నాయో ఈరోజు, అసలు ఒక్క తీగ కూడా ఖాళీ లేదు. మాకు సిక్స్ సెవెన్ తీగలు ఉన్నాయి, సారీ సిక్స్ సెవెన్ ఉన్నాయి, బట్ అస్సలు ఖాళీ లేవు. ఇంకా మా హస్బెండ్ కూడా తినేసారు, ఇంకా ఆఫీస్కి వెళ్తున్నారు. చెత్త చూడండి, త్రీ డేస్ చెత్త అండి, ఎంతగానో ఫుల్ అయిపోయిందో. ఇంక ఇంట్లో ఏమేమి వేస్ట్ ఉన్నాయో మొత్తం పడేసాను అనమాట. అల్లము అలా ఏం వేస్ట్ ఉన్నాయో అన్నీ తీసి ఇచ్చేసాను. ఇంకా తనైతే పారేశారనమాట. ఇంకా నేనైతే గిన్నెలు కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా. అంటే ఈవినింగ్ మా హస్బెండ్ ఖైరతాబాద్ గణేష్ని చూడ్డానికి వెళ్దాము అన్నారు. సో ఇంకా అలా అని మొత్తం పని ఇప్పుడే చేసుకోవచ్చు అన్నట్టుగా ఈవినింగ్ అంటే కూడా మా హస్బెండ్ వచ్చిన తర్వాతకి మిడ్ నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ అయితే వెళ్ళామండి. ఇంకా అందుకే గిన్నెలు కూడా తోమేసుకున్నాను, ఇలా అయినా ప్రసాదం కూడా చేయాలి కదా. సో ఇంకా అలా అని చెప్పేసి గిన్నెలు కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా బాబు అయితే పడుకున్నాడు, ఇంకా వాడిని పడుకోబెట్టేసి ఇంకా చూస్తూ చూస్తూ క్లీన్ చేస్తున్నాను. నేను క్లీన్ చేశాను ఆల్రెడీ, మధ్యలో ఒక టూ టైమ్స్ అయితే లేచాడు. ఇంకా మళ్ళీ వెళ్ళి వాడిని పడుకోబెట్టేసి ఒక టెన్ మినిట్స్ టైం తీసుకొని మళ్ళీ వచ్చి మళ్ళీ క్లీన్ చేశాను అనమాట.
అసలు ఈరోజు వాయిస్ ఓవర్ ఇస్తున్నా కానీ అసలు ఇట్లా దమ్ము తీయకుండా ఇస్తున్నాను, అంత స్పీడ్ స్పీడ్గా అయితే ఇస్తున్నాను అనమాట. ఇంకా అంతే కదండి, వీడియో ఎడిటింగ్ చేయడం ఒక ఎత్తు అయితే వాయిస్ ఓవర్ ఇవ్వడం ఇంకొక ఎత్తు. ఇలాంటి ఫెస్టివల్స్ ఏమన్నా ఉంటే వాయిస్ ఓవర్ ఇవ్వడం పెద్ద తలనొప్పి అనే చెప్పాలి. ఇచ్చిందే పదిసార్లు ఇవ్వాలి. అందుకని ఇంకెంత నేను పదిసార్లు ఇచ్చినా మీకు నాయిస్ అయితే కంపల్సరీ వస్తుంది. సో ఇంకా అలా అని చెప్పి నేనైతే కంటిన్యూ చేస్తూ ఉన్నాను. యాక్చువల్గా నేను పైన కూర్చొని ఇస్తున్నాను అనమాట, బిల్డింగ్ పైన. ఇంక ఇంతైనా ఖాళీ ఉంది, ఇంకొద్దిసేపు అయితే అది కూడా ఉండదు. పదే పదే చెప్తుంది ఎందుకు అనుకోవచ్చు, ఎందుకు అంటే మీరు ఇరిటేట్ అవ్వద్దు అని నేను ఇంతగానం చెప్తున్నానండి, అందులో ఇంకేం లేదు. ఇంకా మీలో ఎవరైనా నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. అలానే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సో ఆ ఒక్క లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమంది చూస్తారనమాట. ఇంకా చూసారు కదా వచ్చేలా ఏడుస్తున్నాడు, మళ్ళీ తీసుకెళ్ళి పడుకోబెట్టేసి మళ్ళీ వచ్చి మళ్ళీ అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. నాకు ఇలాంటప్పుడే ఒక్కొక్కసారి అనిపిస్తుందండి, అబ్బా బాబుని పట్టుకోవడానికి ఎవరన్నా ఉంటే బాగుండు కదా అని. అసలు పెద్దగా అవుతున్న కొద్దికి చాలా అంటే చాలా సతాయిచ్చేస్తున్నాడు. కానీ ఎవరి దగ్గర ఉండడండి, ఉంటే నా దగ్గర, లేకపోతే మా హస్బెండ్ దగ్గర, మా మమ్మీ దగ్గర, మా తమ్ముళ్ళ దగ్గర, ఇంతకు మించి ఎవరి దగ్గర ఉండడు. జస్ట్ ఇప్పుడిప్పుడే ఇంకా మా ఓనర్ ఆంటీ దగ్గర ఆడుకోవడానికి అయితే వాడు వెళ్తూ ఉన్నాడు. ఇంకా అంతకుముందు అయితే అస్సలే వెళ్ళేవాడు కాదు. ఒక మేము వచ్చిన కొత్తలో కానీ రీసెంట్ ఒక టూ మంత్స్ దాకా కూడా వెళ్ళలేడు. జస్ట్ ఇప్పుడిప్పుడు మేము కూడా అలా అలవాటు చేస్తూ ఉన్నాము. ఎందుకంటే మేమే అలవాటు అయితే మా అత్తయ్య వాళ్ళు అంటారు కదా, ఊరికే ఎవరి దగ్గర రాడు ఎవరి దగ్గర రాడు అని. సో ఇంకా అలా అందరికీ అలవాటు అవ్వాలి అన్నట్టుగా మేమైతే ఇంకా అందరికీ అలవాటు చేద్దామని అయితే చేస్తున్నాము. బట్ ఇంకా మేము ఎంత చేసినా తను వెళ్ళకపోతే మేము ఏం చేయలేం కదా. మరి ఏడుస్తూ ఉన్నా ఇవ్వాలి అంటే మనకి మనసు ఒప్పదు కదండి. సో అలా అన్నమాట. ఇంకా పిల్లలు అన్నాక అంతే, వాళ్ళకి ఎవరు అలవాటు అయితే వాళ్ళ దగ్గరికే వెళ్తారు, అది అందరూ అర్థం చేసుకోవాలి. ఇంకా గిన్నెలు అయితే క్లీన్ చేసేసాను. ఫైనల్గా కిచెన్ అయితే మొత్తం క్లీన్ అయిపోయింది. ఇంకా కిచెన్ పని అయిపోయింది. ఇంక ఈవినింగ్ అయితే సారీ నైట్ అయితే మా హస్బెండ్ ట్వెల్వ్ ఓ క్లాక్ కల్లా వచ్చేసారనమాట. ఇంకా సరే అని ఖైరతాబాద్ వినాయకుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా మా తమ్ముడు వాళ్ళు అయితే బాబాయ్ వాళ్ళ బైక్ తీసుకున్నారు. సో అందులో పెట్రోల్ అయితే వాళ్ళు కొట్టించుకుంటున్నారు. ఇంకా వెళ్తూ ఉన్నాము. అప్పటికే మా తమ్ముడు అన్నాడండి ట్వెల్వ్ అయిపోయింది, ట్వెల్వ్కే క్లోజ్ చేస్తారేమో అని. కానీ మేము అంతగా అనుకోలేదు, ఏం లేదులే ఉంటుంది ఓపెనే అనేసి వెళ్ళాం. కానీ అసలు వెళ్ళాం కానీ చూడనివ్వలేదండి, అంతుంది అసలు. చూడండి వెళ్ళే దగ్గర కూడా ఎన్ని వినాయకుళ్ళు వెళ్తున్నాయా అంటే మొత్తం ట్యాంక్ బండ్లో పాడేస్తారు కదా, నిమజ్జన చేస్తారు కదా. సో ఇంక అందరైతే తీసుకొని వెళ్తూ ఉన్నారు. ఇంకా ట్రాఫిక్ కూడా బీభత్సమైన ట్రాఫిక్ అండి. ఈ టైంలో ఎవరు ఉంటారులే అనుకున్నాం మేము రోడ్ పైన, కానీ చాలామందే ఉన్నారు. అసలు చూస్తున్నారు కదా కార్ల పైన, ఆటోల పైన ఆ డ్యాన్స్లు అవి ఇవి. ఇంకా ప్రతి వెహికల్ వెనకాల పోలీస్ అయితే కంపల్సరీ ఉన్నారు. అసలు ఆ పోలీస్ వాళ్ళకైతే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి మనము. ఎంత అంటే పాపం వాళ్ళని చూస్తుంటే పాపం అనిపించేస్తుంది, అంత నీరసంగా కనిపిస్తున్నాయి వాళ్ళ ప్లేసెస్, సారీ ఫేసెస్. ఇంకా ఫైనల్గా ఖైరతాబాద్ ప్లేస్కి అయితే రీచ్ అయ్యాము. ఈ ఎంట్రన్స్ అయితే మనకు క్లోజ్ చేసేసారనమాట. అంటే ట్వెల్వ్కే వినాయకుడిని చూడడం ఆపేస్తారంట.
ఇంకా నేనైతే అప్పటికే అనేసాను, సరేలేండి మళ్ళీ రోజు వస్తాం వెళ్ళిపోదాం అంటుంటే మా హస్బెండ్ వద్దు ఏం కాదు నేను ఇంకో వే నుండి తీసుకెళ్తాను అనేసి వెనక దారి నుండి అయితే తీసుకెళ్లారు. బట్ ఎలా వెళ్ళినా మనకు వినాయకుడు అయితే అస్సలు అంటే అస్సలు అస్సలు అస్సలే కనిపించలేదన్నమాట. అంటే నేను లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళలేదు, మా బాబు అప్పుడే పుట్టాడు కదా, సో వెళ్ళలేదు. ఈ ఇయర్ అన్నా వెళ్దాము అని వెళ్తేనేమో ఇలా జరిగింది, అస్సలు అంటే అస్సలు కనిపించలేదు. సో మళ్ళీ రోజు అయితే వెళ్తాము, maybe Monday evening or Sunday night అలా వెళ్ళాలని అయితే అనుకుంటున్నాము. సో ఇప్పుడు మీకు చూపిస్తారు చూడండి, అసలు ఆ క్రౌడు వామ్మో బీభత్సమైన క్రౌడ్ అండి. ఆ పోలీస్ వాళ్ళకి నిజం చెప్తున్నాను, అలా ఫేసెస్ చూస్తే పాపం అనిపించింది, అంత ఇదిగా కంట్రోల్ చేస్తున్నారు. బట్ జనాలు ఎక్కడ వింటారండి. చూడండి గల్లీ మొత్తం అసలు ఎంతమంది అంటే వీళ్ళు రిటర్న్ వచ్చేస్తున్నారు చూడనివ్వట్లేదు అనేసి. ఇంకొంతమంది ఏమో వాళ్ళు చూడనివ్వకపోయినా ఫోర్స్గా అయినా పంపించండి పంపించండి అని అడుగుతూ ఉన్నారు. వాళ్ళేమో మీరు ఎంతసేపు నించున్నా పంపమండి, ట్వెల్వ్ ఓ క్లాక్కే క్లోజ్ అయిపోయింది, ప్లీజ్ అర్థం చేసుకోండి అని వాళ్ళు రిక్వెస్ట్ కూడా చేస్తున్నారు. పెద్ద పెద్ద లాఠీస్ పట్టుకొని అయితే నించున్నారనమాట. ఇంకా చూడండి మీకు కొంచెం జూమ్ చేసి చూపించాను, ఆ ప్లేస్లో మనకు వినాయకుడు ఉంటాడంట. నాకైతే అస్సలు ఆ ప్లేస్ కూడా కనిపించలేదు, ఎటు సైడ్ ఉంటాడో నాకు ఇప్పటికీ ఐడియా అయితే రాలేదు. మా హస్బెండ్ అన్నారనమాట చూడు అక్కడ ఉంటారు అంటే, అంటే లైట్స్ అవన్నీ ఆఫ్ చేసేసారు వాళ్ళు, మనకు అసలు ఏం విజిబిలిటీ లేదు అక్కడ. అంటే ట్వెల్వ్ ఓ క్లాక్కి కంపల్సరీ క్లోజ్ చేసేస్తారంట. ఇంకా అలా అంటే ఇంకేం చేస్తాం చెప్పండి. ఇంకా కొద్దిసేపు అయితే అక్కడ నించొని ట్రై చేశాను, బట్ నాకైతే ఏం కనిపించలేదు. బట్
ఏడున్నాడు రా అసలు గణపతి?
వాడ ముందు రైట్
ఇక్కడ కొంచెం
యాడా?
సైడ్ జూమ్ చేయి కిందకి.
జూమ్ చేసి చూపించాను అనేసి ఇంకేం
అరే కిందన ఆడ.
ఏం కనిపించలేదు. ఇంకా అనేది ఇంకా చాలా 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 మనకు అక్కడ
యాడున్నాడేమో నాకైతే అస్సలు. బాబు,
ఇంకా వాళ్ళు
ఎవరన్నా చూస్తే పిచ్చిదా వీడియో తీస్తుంది అని.
ఇంకా మా హస్బెండ్ చూస్తే చూడండి దానికి
అటు సైడ్ పోనీకి రాదా ఇక?
ఇక్కడ ఫుల్ పోలీసులు ఎంత కంట్రోల్ చేసినా ఎవరు వినట్లేదు వాళ్ళ మాట.
నేను
ఇంకా చూపిస్తారు చూడండి, అన్న చూడండి
బండి ఆడ గుంజుతుంది మేడం.
ఇంకా ట్రాఫిక్ కూడా అలానే ఉంది, జనాలు అలానే ఉన్నారు, ఆటోస్ వాళ్ళు అలానే ఉన్నారు.
అయిపోయింది అమ్మ ఛార్జింగ్.
మనకి తినడానికి పులిహోరలు అలా కూడా పెడుతున్నారు. మాకైతే ఇక్కడ ఒకరైతే ఇక్కడ మీకు ఒక కార్ చూపిస్తాను, ఆ కార్ వాళ్ళ కార్ అనాలో ఆటో అనాలో తెలియదు దాన్ని. ఇంక ఈ పుంగిలు ఒకటి పెట్టుకొని ఆ బాయ్స్ ఉర్లడాలు, ఆ పోలీస్ వాళ్ళు ఎలగొట్టడము, ఇంకా ఆ ట్రాలీ వాళ్ళు అయితే ఒక చిన్న కప్పులో కొంచెం ఉప్మా అలానే ఒక వాటర్ ప్యాకెట్స్ ఇస్తున్నారనమాట. అదైతే చాలా మంచిగా అనిపించింది నాకు. అంటే ఆకలితో ఉంటారు కదా, సో వాళ్ళకైతే అలా ఇస్తే వాళ్ళకు కూడా కొంచెం ఇది అవుతుంది కదా. చూడండి పోలీసు వాళ్ళు ఎక్కడ వాళ్ళని అక్కడ అసలు పంపించేస్తున్నారు, ఇక్కడ ఆగొద్దు వెళ్ళిపో వెళ్ళిపో అని. కానీ వాళ్ళు అస్సలు వినట్లేదు, ఇటు వెళ్తాం అటు వెళ్తామని మళ్ళీ అక్కడే నించుంటున్నారనమాట. చూడండి అసలు ఎంతగానం ట్రాఫిక్ ఉందో. ఇంకా వీలైతే కొంచెం ఉప్మా అండ్ అలాగే వాటర్ ప్యాకెట్స్ అయితే ఇస్తున్నారు. వాళ్ళని కూడా వెళ్ళిపోమనేసి అంటున్నాడు పోలీసు. ఇంకా వాళ్ళైతే మేమే ఇస్తున్నాం కదా అన్నారు. ఇంకా లాస్ట్ ఇంటికి వచ్చే దారిలో మాకు ఐడియల్ దగ్గరే అండి. ఇంకా అక్కడ వెళ్ళి చూస్తే చూడండి ఒక వినాయకుడిని అయితే నిమజ్జన చేస్తున్నారు, గంగమ్మ వడికి చేరుస్తున్నారు. కానీ పాపం ఎలా దోసేస్తున్నారు చూడండి. ఇంకా వాళ్ళైనా ఏం చేస్తారండి, ఇంకా అలా దోసేస్తున్నారు అందులోకి ఎలా పడ్డాయి అని ఏం చూడట్లేదు. అగో చూడండి, నాకైతే పాపం అనిపించింది. మీలో ఎవరికైనా ఇలా అనిపిస్తుందా చెప్పండి. నాకైతే ఇన్ని డేస్ పెట్టుకొని పూజ చేసుకొని అలా నీళ్ళల్లో వేస్తే ఏడుపు వచ్చేస్తుంది అన్నమాట.